Welcome to Kanuka TV. జాగృతి జనం బాట నల్గొండ జిల్లా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పరిధిలోని కిష్టరాయనపల్లి రిజర్వాయర్ని సందర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు కిష్టరాయనపల్లి, శివన్నగూడెం రిజర్వాయర్ల నిర్వాసితులతో సమావేశం. తమ గోడు చెప్పుకుంటూ కన్నీటి పర్యంతమైన బాధితులు తప్పకుండా అండగా ఉంటానని వారికి భరోసానిచ్చిన కవిత గారు. కవిత గారి కామెంట్స్: డిండి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తయితే వేలాది మందికి లాభం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ ప్రాంతం చుట్టుపక్కల ప్రజలు పెద్ద మనసు చేసుకుని తమ ల్యాండ్ ఇచ్చారు. 2015లోనే తొందరగా ప్రాజెక్టు పూర్తయి ఉంటే సమస్యలు ఉండకపోయేవి. దాదాపు 11 ఏళ్లు ఆలస్యమైంది. దీంతో అప్పుడు 18 ఏళ్లు నిండని చాలా మందికి ఇప్పుడు 18 ఏళ్లు దాటాయి. వాటికి కూడా పరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అప్పుడున్న ధరలకి ఇప్పుడున్న ధరలకి చాలా తేడా ఉంది. అంతేకాదు, నిర్వాసితులకి ఇల్లు కానీ వేరే కాలనీలు కానీ కట్టించలేదు. ప్రజల్ని వారికి కట్టించిన ఇళ్లలో దిగబెట్టే వరకు నెల నెల ఖర్చులు ఇవ్వాలని చట్టంలో ఉంది. ఈ నాలుగు అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు ఇక్కడికి వచ్చా. గతంలో మునుగోడు ఎన్నికలు జరిగినప్పుడు ప్రపంచం మొత్తం ఆ ఎన్నిక గురించి మాట్లాడుకుందాం. అంత పెద్ద ఎత్తున ఆ ఎన్నికలో ఖర్చు చేశారు. అప్పుడు మీరే న్యాయం చేస్తారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఇప్పుడు మాత్రం అడిగితే పట్టించుకోవడం లేదని మీరే చెబుతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు సైతం మీకు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు.